Welcome to our channel. కీలక గ్రహాల యొక్క అనుకూల సంచారం ఈ రాశుల వారికి అదృష్ట యోగాలు రాబోతున్నాయి. శుక్ర కుజులు అనుకూలమైన సంచారం కారణంగా ఈ యొక్క ఏడాది కొన్ని రాశుల వారికి విజయాలు రాబోతున్నాయి. వారికి అపజయాలు చవిచూసే అవకాశం ఉండదు. జనవరిలో కుంభం మీనరాశిలో సంచారం చేయబోతున్న శుక్రుడు మార్చి నెలాఖరు వరకు మిథున రాశిలో సంచారం చేస్తాడు. కుజుని వల్ల కొన్ని రాశులు తిరుగులేని అదృష్టయోగాలు పట్టే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కొన్ని రాశుల వారికి అద్భుతాలు చూస్తారు. వృషభం, కర్కాటకం, తుల, వృశ్చికం, ధనుస్సు, మకర రాశి వారికి ఏ రంగంలో ఉన్నా అంచనాలకు మించి పురోగతి సాధిస్తారు. దాదాపు కోటీశ్వర్లు అయ్యే అవకాశం ఉంటుంది. ఏ ప్రయత్నం చేసినా తప్పకుండా విజయం దక్కుతుంది. రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. కొత్త సంవత్సరం ఈ రాశి వారికి అత్యద్భుతంగా అతి వైభవంగా ప్రారంభం కాబోతోంది. రాశినాథుడు శుక్రుడు ఉచ్చపట్టడం గొప్ప అదృష్టంగా భావించవచ్చు. ఈ రాశివారు కొద్ది ప్రయత్నంతో అనేక విషయాలు విజయాలు సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు అనేక సాఫల్యాలు కలుగుతాయి. ఆదాయ వృద్ధి చెందుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతాయి. కొన్ని పెండింగ్లో ఉన్న పనులు, శుభకార్యాలు పూర్తి చేస్తారు. ముఖ్యమైన శుభవార్తలు వింటారు. కర్కాటక రాశి వారికి భాగ్యస్థానంలో శుక్రుడు ఉచ్చపట్టడము, కుజుడు అనుకూలంగా ఉండటం వల్ల రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. విదేశీ ప్రయత్నాలు సఫలమవుతాయి. నిరుద్యోగులకు విదేశీ ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. పెళ్లి ప్రయత్నాల్లో కూడా విదేశీ సంబంధాలు సఫలమయ్యే అవకాశం ఉంది. అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. లక్ష్మీ కటాక్షాలు కలుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. పెండింగ్ పనులన్నీ పూర్తయ్యి ఆర్థికంగా లాభాల పాటు పొందుతారు. తులారాశి వారికి భాగ్యస్థానంలో కుజ సంచారము, రాశినాథుడు శుక్రుడు ఉచ్చపడడం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు. ఉద్యోగంలో ఉన్నత పదవులు కలుగుతాయి. జీతభత్యాలు కూడా అంచనాల మించి పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో చిన్న ప్రయత్నం చేపట్టినా అత్యధికంగా లాభాలు కలుగుతాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఊహించిన ఆఫర్లు వస్తాయి. ఉన్నత కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. గృహలాభం కూడా ఉంది. వృశ్చిక రాశి వారికి రాశినాథుడు కుజుడు అనుకూల సంచారంతో పాటు పంచమ స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. ఉద్యోగపరంగా అనేక శుభపరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అధికార యోగం పట్టడంతో పాటు జీతభత్యాలు అదనపు ఆదాయ అంచనాలు మించి పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలు ఇతర కష్టనష్టాల నుంచి దాదాపు పూర్తిగా ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. ధనుసు రాశి వారికి శుక్ర కుజుని వల్ల పూర్తి స్థాయిలో కనకవర్షం కురిపించే అవకాశం ఉంది. అనేక విధాలుగా సంపద పెరుగుతుంది. ఉద్యోగంలో జీతభత్యాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాల పంట పడుతుంది. స్పేర్లు, స్పెక్యులేషన్ బాగా వృద్ధి చెందుతాయి. ఆస్తిపాస్తులు బాగా పెరుగుతాయి. విలువైన ఆస్తి కొనుగోలు చేస్తారు. ఇతరత్ర చేతికి డబ్బు అందుతుంది. గృహ వాహన యోగాలు పెరుగుతాయి. మకర రాశి వారికి అత్యంత శుభయోగంగా ఉండబోతుందని, అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుజుడు కూడా అనుకూలంగా మారటం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఆదాయం అంచనాల మించి పెరుగుతుంది. కనీవిని ఎరుగని రీతిలో సుఖ సంతోషాలు వెలువరిస్తాయి. భోగభాగ్యం వృద్ధి చెందుతాయి. అనేక సమస్యల నుంచి బయటపడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.